చిన్ని కథలు చెప్పనాకి స్వాగతం. తోడేలు తెలివైన కుందేలు ఒక చిన్న కథ. ఒక పచ్చని అందమైన అడవిలో ఒక తెల్లని కుందేలు పిల్ల హాయిగా విహరిస్తూ ఉండేది. అందమైన పక్షులు, జంతువుల మధ్య ఈ చిన్న కుందేలు పిల్ల ఆనందంగా వాటి మధ్య తిరుగాడుతూ ఉండేది. ఆ అడవిలో అన్నీ సఖ్యంగా ఉండడం వల్ల అక్కడ క్రూర జంతువులు చిన్న జంతువుల్ని చంపుతాయన్న భయం లేదు. అందుకే చిన్న కుందేలు పిల్ల ఏ సమయంలో అన్నా ఆనందంగా అడవంతా తిరుగాడుతూ ఉండేది. అది రాత్రిపూట అయినా పగలైనా సరే అడవిలో అందాలని తిలకిస్తూ చక్కగా గడిపేది ఆ కుందేలు పిల్ల. అయితే ఒకరోజు ఎప్పటిలాగానే కుందేలు పిల్ల అడవంతా తిరుగుతూ ఆహారం కోసం వెతకసాగింది. అయితే తన వెనకే తనను గమనిస్తున్న తోడేలును గమనించలేదు కుందేలు పిల్ల. పక్కనున్న అడవి నుంచి వచ్చిన ఆ తోడేలుకి ఈ కుందేలు పిల్ల కనిపించింది. బలంగా పుష్టిగా ఉన్న కుందేలును చూసి, ఆహా, నా ఆహారానికి ఈ పూటకు సరిపోతుంది అని అనుకుంది తోడేలు. ఆనందంగా గెంతులేస్తూ పరిగెడుతున్న కుందేలు ముందు ప్రత్యక్షమైంది తోడేలు. భయంకరమైన ఆకారంతో నిలబడి ఉన్న తోడేలును చూసి భయపడింది చిన్న కుందేలు పిల్ల. ఒక్క క్షణంలో తనను పట్టుకొని తన ఆహారంగా చేసుకుంటుంది తోడేలని అర్థమైంది కుందేలుకి. తెలివైన కుందేలుకి చటుక్కున ఒక ఆలోచన వచ్చింది. కుందేలు పిల్ల తోడేలుతో అంది, నాకు తెలుసు నువ్వు ఆహారంగా చిటికలో చేసుకోగలవని, కానీ అంత పెద్ద ఆకారం ఉన్న నీకు నేనేపాటి, నేను నీకు ఎలా సరిపోతాను? ముందు నీకు నేను పెద్ద ఆహారాన్ని చూపిస్తాను, తర్వాత నువ్వు నన్ను తినచ్చు అంది కుందేలు. అందుకు తోడేలు సరేనంది. కుందేలు తోడేలుని ఒక పాడుబడిన బావి దగ్గర తీసుకొని వెళ్ళింది. కుందేలు ఆ బావిని చూపించి, ఇందులోనే ఆ పెద్ద ఆహారం ఉంది, నీకు సరిపడినంత ఆహారము ఒకసారి తొంగి చూడు అంది కుందేలు. తోడేలు బావిలోనికి చూడగానే అందులో ఒక పెద్ద ఆకారము కనిపించింది. అది దాని ప్రతిబింబమే అని గమనించలేకపోయింది మందబుద్ధి గల ఆ తోడేలు. కుందేలు తోడేలుని తొందరపెట్టింది. ఆ ఆహారం నీకు దక్కకుండా పారిపోగలదు, జాగ్రత్త, తొందరగా వెళ్ళి పట్టుకో అంది కుందేలు. కంగారుగా మరో ఆలోచన లేకుండా బావిలోకి గెంతేసింది తోడేలు. బావిలో పడిపోయిన తోడేలు మరి ఇక పైకి రాలేకపోయింది. కుందేలు ఆనందంగా చప్పట్లు కొడుతూ గెంతసాగింది అక్కడ. కుందేలు బావి పై నుంచి తొంగి చూస్తూ తోడేలుతో అంది, ఇది మా అడవి, నీలాంటి క్రూర జంతువులకి ఇక్కడ చోటు లేదు, నీ స్థానం ఇక్కడే, నువ్వు ఈ బావిలోనే ఉండు, ఇదే నీకు తగిన శాస్తి అంది కుందేలు. కుందేలు మాటలకి తోడేలుకి కోపం వచ్చినా ఏమీ చేయలేకపోయింది. నీటిలో నుంచి బయటికి రాలేక అవస్థపడసాగింది. కుందేలు పిల్ల తోడేలుకి తగిన శాస్తి జరిగిందనుకుంటూ సంతోషంగా అక్కడి నుంచి బయలుదేరింది తన మిత్రులను కలవడానికి. అలాగే అడవిలో ఆహారాన్ని వెతుక్కుంటూ వెళ్ళసాగింది ఎప్పటిలాగా.
ఇలాంటి మరిన్ని చిన్ని కథల కోసం do like, share and subscribe my channel Chinni Kathalu Cheppana.